చెరసాలలో పాట్ల, చెట్లు నాట్ల, డెసిషన్ is yours. 1 month లో తేల్చుకోండి అంటూ సుప్రీంకోర్టు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. పర్యావరణానికి హాని చేస్తే పర్యవసానం ఇలాగే ఉంటుందా? అటవీ సంపదలో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తే రియాక్షన్ ఈ రీతిలో ఉంటుందా? ఇంతకు ఇంత స్ట్రాంగ్ వార్నింగ్ సుప్రీంకోర్టు ఎవరికిచ్చింది, ఎందుకు ఇచ్చింది?
కంచగచ్చిబౌలి భూముల వివాదం తెలంగాణలో సంచలనం సృష్టిస్తోంది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ సమీపంలోని 400 ఎకరాల అటవీ భూమిలో చెట్లను నరికిన ఘటనపై అత్యున్నత ధర్మాసనం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. గురువారం జరిగిన విచారణలో చీఫ్ జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనం తెలంగాణ ప్రభుత్వ అధికారులను మరోసారి హెచ్చరించింది. అటవీ ప్రాంతాన్ని పునరుద్ధరించకపోతే చీఫ్ సెక్రటరీతో సహా బాధ్యులైన అధికారులు జైలుకు వెళ్లాల్సి వస్తుందని హెచ్చరించింది. కేసు తదుపరి విచారణను జూలై 23కు వాయిదా వేసింది. కంచగచ్చిబౌలి భూముల వివాదం 2024లో మొదలైంది. తెలంగాణ ప్రభుత్వం హెచ్సియు సమీపంలో IT మౌలిక సదుపాయాల అభివృద్ధి కోసం 400 ఎకరాల భూమిని స్వాధీనం చేసుకోవాలని నిర్ణయించింది. ఈ నేపథ్యంలో రాత్రికి రాత్రే బుల్డోజర్లతో వందల ఎకరాల చెట్లను నరికివేశారని ప్రభుత్వంపై ఆరోపణలు వచ్చాయి. యూనివర్సిటీ స్టూడెంట్స్ పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. భూమి యూనివర్సిటీకి చెందిందని విద్యార్థులు ధర్నాలు చేపట్టారు. అయితే భూమి యూనివర్సిటీది కాదని ప్రభుత్వ భూమి అని ఇందుకు సంబంధించిన ఎవిడెన్స్ బయటపెట్టింది. అయితే సుప్రీంకోర్టు ఆదేశాలను ఉల్లంఘిస్తూ చెట్ల నరికివేత కొనసాగిందని పిటిషనర్లు ఆధారాలతో సహా న్యాయస్థానంలో వాదించారు. ఏప్రిల్ 3వ తేదీన హైకోర్టు పనులను నిలిపివేయాలని స్టే జారీ చేసింది. అయినా అధికారులు పట్టించుకోలేదన్న ఆరోపణలతో సుప్రీంకోర్టు రంగంలోకి దిగింది. వెంటనే సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీని రంగంలోకి దించింది. కంచభూములపై క్షేత్రస్థాయి పరిశీలన జరిపి నివేదిక సమర్పించాలని ఆదేశించింది. ఏప్రిల్ 16వ తేదీన సిఈసి తన నివేదికలో సంచలన విషయాలను వెల్లడించింది. 400 ఎకరాల భూమి అటవీ భూమిగా గుర్తించాలని సిఫార్సు చేసింది. కోర్టు తీర్పు ఉత్తర్వులు వచ్చే వరకు ఎలాంటి పనులు చేపట్టవద్దని సూచించింది. అంతేకాదు, భూమిని మార్ట్గేజ్ చేయడం కానీ అభివృద్ధి పేరుతో పర్యావరణానికి హాని చేసేలా చర్యలు చేపట్టడం చట్టవిరుద్ధమని స్పష్టం చేసింది. పాత పత్రాలు, ఒప్పందాలను పరిశీలించిన తర్వాత భూమిని తక్షణమే స్వాధీనం చేసుకోవడం ఆపాలని సిఫార్సు చేసింది. ఇందులో ఆర్థిక మోసం ఆరోపణలు తెరపైకి వచ్చాయి. చెట్ల నరికివేత వెనక 10,000 కోట్ల రూపాయల స్కామ్ ఉందని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. కంచె భూములను అటవీ భూమిగా సుప్రీంకోర్టు గుర్తించిందని, అయినా అధికారులు కోర్టు ఉత్తర్వులను ఉల్లంఘించారని, పర్యావరణ విధ్వంసంతో పాటు ఆర్థిక దోపిడీ జరిగిందని విమర్శించారు. ఈ ఆరోపణలను తెలంగాణ సర్కార్ ఖండించింది. IT అభివృద్ధి కోసమే కంచె భూములను అభివృద్ధి చేశామని సమర్థించుకుంది. సుప్రీంకోర్టు ఆదేశాలను తప్పకుండా పాటిస్తామని స్పష్టం చేసింది ప్రభుత్వం. గతంలోనూ ఇలాంటి కేసుల్లో పర్యావరణానికి హాని కలిగించే ఏ చర్యలను సుప్రీంకోర్టు సమర్థించలేదు. 1985లో గోదావరి వ్యాలీ కేసులో అటవీ భూములను కాపాడాలని, అటవీ సంపద నాశనం చేసే ఏ చర్యనైనా నిషేధించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఇక 2006లో టిఎన్ గోదావర్మన్ తిరుమలపాడు కేసులో అటవీ భూములపై ఏ చిన్న మార్పైనా కేంద్ర అటవీ మంత్రిత్వ శాఖ అనుమతి తప్పనిసరిని తీర్పునిచ్చింది. ఈ తీర్పులను ఊటంకిస్తూ కంచ గచ్చిబౌలి భూములపై చర్యలు చట్టవిరుద్ధమని పిటిషనర్లు వాదించారు. తమ ఆదేశాలను ఉల్లంఘించడం వల్ల అధికారులపైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది సుప్రీంకోర్టు.
మరోవైపు సుప్రీంకోర్టుపై పూర్తి విశ్వాసం ఉందని, కోర్టు కోరిన సమాచారాన్ని గడువులోపు అందిస్తామని తెలంగాణ ప్రభుత్వం స్పష్టం చేసింది. అయితే నకిలీ వీడియోలు, ఆడియో క్లిప్పింగ్తో ప్రభుత్వ చర్యలను తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు జరిగాయని హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. నకిలీ కంటెంట్ను సృష్టించిన వారిపై తగు చర్యలు తీసుకోవాలని కోరారు. అయితే ఈ వాదనలను సుప్రీంకోర్టు పరిగణలోకి తీసుకుంటుందా లేదా అనేది జులై విచారణలో తేలనుంది. ప్రజలు, పర్యావరణ ఉద్యమకారులు కంచె భూముల కేసును చాలా సీరియస్ గా తీసుకున్నారు. సోషల్ మీడియాలో కంచె వివాదం హాట్ టాపిక్ గా మారింది. కొందరు ప్రభుత్వ చర్యలను ఆర్థిక అభివృద్ధికి అవసరమని సమర్థిస్తుంటే మరికొందరు అటవీ సంపద నాశనాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అయితే సుప్రీంకోర్టు తీర్పు కంచె భూముల విషయంలో కీలకమైన మలుపు కాబోతుందంటున్నారు విశ్లేషకులు. రాజకీయంగానూ కంచె భూములు దుమారం రేపుతున్నాయి. ప్రతిపక్ష పార్టీలు దీన్ని ప్రభుత్వ వైఫల్యంగా చిత్రీకరిస్తున్నాయి. అయితే కంచె భూముల్లో ఐటీని అభివృద్ధి చేస్తే రాష్ట్రానికి ఉపాధి అవకాశాలు గణనీయంగా పెరుగుతాయని ప్రభుత్వం వాదిస్తోంది. ఇలా అధికార విపక్షాల వాదనలు సుప్రీంకోర్టు తీర్పుపై ఆధారపడి ఉన్నాయి. మరోవైపు కంచ గచ్చిబౌలి వివాదం అటవీ సంపద సంరక్షణ, అభివృద్ధి మధ్య సమతుల్యత గురించి పెద్ద చర్చకు దారితీస్తుంది. సుప్రీంకోర్టు ఆదేశాలు అధికారులకు హెచ్చరికగా నిలిచాయి. అటవీ భూములను నాశనం చేసే చర్యలు చట్టపరమైన, రాజకీయ, సామాజిక పరిణామాలకు దారితీస్తాయని ఈ కేసు స్పష్టం చేస్తోంది. పర్యావరణాన్ని పునరుద్ధరించడంలో ప్రభుత్వం తీసుకునే చర్యలు, సుప్రీంకోర్టు తీర్పు ఈ వివాదానికి ఒక సమగ్ర పరిష్కారాన్ని అందిస్తాయా అన్నది చూడాలి.